అందరికీ నమస్కారం. మేషరాశివారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మేషరాశివారి మార్చి నెలవారీ జాతకం. మేషరాశివారికి గోచారరీత్యా మార్చి నెల మీకు అనేక శుభకరమైన మార్పులు వచ్చే అవకాశం ఉంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ఎదురవుతున్న సవాళ్లను ధైర్యంగా, దృఢ సంకల్పంతో ఎదుర్కోగలుగుతారు. ఈ నెలలో ప్రత్యేకించి మొదటి అర్ధభాగంలో సూర్యుని అనుకూల సంచారం వలన మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధించడం సులభమవుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి, కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి మరియు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. గురుగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది సానుకూల ఫలితాలను, విద్యాపరమైన ప్రయోజనాలను మరియు ఆధ్యాత్మిక జీవితంలో పురోగతిని అందిస్తుంది. ఆధ్యాత్మిక అభ్యాసాలపై దృష్టి పెట్టడం ద్వారా మీ మానసిక శాంతిని పెంచుకోవడానికి ఇది ఉత్తమమైన సమయం. శుక్రుడు కూడా అనుకూల ఫలితాలను అందిస్తుంది. దీనివలన మీ వ్యక్తిగత జీవితం సంబంధాలు బాగుంటాయి. గురు ప్రభావంలో ఉన్న శని కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నెలలో చేసే దీర్ఘకాలిక పెట్టుబడులు ప్రయోజనకరంగా ఉంటాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మార్చి నెల చివరిలో కొన్ని సవాళ్లు ఎదురైనా వాటిని సులభంగా అధిగమించగలుగుతారు. మొత్తంగా మార్చి మేషరాశివారికి అద్భుతమైన నెలగా నిలుస్తుంది. మేషరాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే ఈ మార్చి నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. మీ రాశి అధిపతి కుజుడు బలవంతంగా ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో అనుబంధం మరింత బలపడుతుంది. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరిగి పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. మార్చి నెల మొదటి వారంలో కుటుంబ సభ్యులతో ఆనందకరమైన క్షణాలను పంచుకుంటారు. గతంలో కుటుంబంలో ఏవైనా అపార్థాలు ఉంటే అవి తొలగిపోతాయి. గృహస్థ జీవితంలో సామరస్యం నెలకొంటుంది. తల్లిదండ్రులతో సంబంధాలు మరింత దృఢమవుతాయి. వారి ఆశీర్వాదాలు మరియు మద్దతు మీకు లభిస్తాయి. తోబుట్టువులతో గొడవలు ఏవైనా ఉంటే అవి తీరిపోతాయి. వారితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. పెద్దలు మరియు గురువులను గౌరవించడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. మార్చి పదిహేను తర్వాత గురు ప్రభావం వలన కుటుంబ సంబంధాలు ఇంకా మెరుగవుతాయి. చంద్రుని అనుకూల ప్రభావం వలన కుటుంబంలోని మహిళలు, పిల్లలు మరింత సంతోషంగా ఉంటారు. మేషరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే మార్చి నెలలో మీ ఆర్థిక స్థితి అద్భుతంగా ఉండబోతోంది. మీ లాభాల ఇంటి అధిపతి అయిన శని ఈ నెలలో అనుకూల స్థితిలో ఉండడం వలన మీకు ఊహించని ఆర్థిక లాభాలు చేకూరుతాయి. మీరు పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టులు లాభాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీకు ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ నెలలో మీరు చేసే కొనుగోళ్లు మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తాయి.
శుక్రుడు శక్తివంతమైన స్థితిలో ఉండడం వలన ఇది పొదుపు చేయడానికి అత్యంత అనుకూలమైన సమయం. నెల మధ్యలో మీకు ఊహించని ఆర్థిక లాభాలు చేకూరే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు బకాయిలు వసూలు చేసుకోవడంలో విజయం సాధిస్తారు. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. నెల చివరిలో మీరు ఒక కొత్త పెట్టుబడి అవకాశాన్ని పొందవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మేషరాశి వారికి ఈ నెలలో కెరీర్ పరంగా ఈ నెల మార్చి నెలలో మీ వృత్తి జీవితం ఉన్నత శిఖరాలను అధిరోహిస్తుంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీకు వృత్తి జీవితంలో గుర్తింపు మరియు గౌరవం లభిస్తాయి. మీరు చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇది మీకు ప్రమోషన్ మరియు జీతం పెరుగుదలకు దారితీస్తుంది. పనిచేసే సంస్థలో మీ నేతృత్వ సామర్థ్యాలు గుర్తించబడతాయి. ఇది మీకు మరిన్ని బాధ్యతలు మరియు అవకాశాలను తీసుకొస్తుంది. మీరు సహోద్యోగులతో మంచి సంబంధాలను నెలకొల్పుకుంటారు. ఇది మీ పనిలో సామరస్యపూరిత వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఉన్నతాధికారులు మీ పనిపట్ల సంతృప్తి చెందుతారు. ఇది మీకు ప్రశంసలు మరియు అవార్డులను తీసుకొస్తుంది. పని స్థలంలో మీకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. ఇవి మీ కెరీర్ ఎదుగుదలకు దోహదం చేస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నవారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీరు మీకు అనుకూలమైన ఉద్యోగాన్ని పొందుతారు. నెల రెండవ వారంలో మీరు ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా టాస్క్ను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇది మీకు ప్రాముఖ్యత తెస్తుంది. ఇది మీ కెరీర్ పురోగతికి దోహదం చేస్తుంది. నెల చివరి వారంలో మీరు మరింత బాధ్యతలు మరియు అధికారాన్ని పొందుతారు. కెరీర్ మార్పు లేదా స్థానాంతరాలను ఆశిస్తున్న వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి మార్చిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే మార్చి నెలలో మీ వ్యాపార కార్యకలాపాలు విజయవంతంగా సాగుతాయి. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండడం వల్ల మీరు కొత్త వ్యాపార అవకాశాలను గుర్తించడంలో సఫలీకృతులవుతారు. గత నెలలో ప్రారంభించిన వ్యాపార ప్రాజెక్టులు ఈ నెలలో ఫలించడం ప్రారంభిస్తాయి. మీరు కొత్త వ్యాపార భాగస్వాములను పొందే అవకాశముంది. వారు మీ వ్యాపారానికి కొత్త ఊపును తెస్తారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి లేదా కొత్త ప్రాంతాలకు విస్తరించడానికి ప్రణాళికలు రూపొందిస్తారు. నెల మధ్యలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఇది భవిష్యత్తులో విజయవంతమవుతుంది. నెల చివరిలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ఒక కీలక ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. ఇది మీకు గణనీయమైన లాభాలను అందిస్తుంది. మేషరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల మార్చి నెలలో మేషరాశివారి ట్రేడింగ్ కార్యకలాపాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. మీ రాశి అధిపతి అయిన కుజుడు అనుకూల స్థితిలో ఉండడం వలన మీరు మార్కెట్లోని సరైన అవకాశాలను గుర్తించగలుగుతారు. షేర్ మార్కెట్, కమోడిటీస్ లేదా ఫారెక్స్ ట్రేడింగ్లో మీరు చేసే పెట్టుబడులు మీకు మంచి రిటర్న్లను అందిస్తాయి. మీరు ట్రేడింగ్లో ముందు జాగ్రత్తగా ఉంటారు. తెలివైన వ్యూహాలు మరియు మార్కెట్ విశ్లేషణల ద్వారా మీరు తెలివైన ట్రేడింగ్ నిర్ణయాలు తీసుకుంటారు. మీరు దీర్ఘకాలిక పెట్టుబడులకు ప్రాధాన్యత ఇస్తారు. ఇది భవిష్యత్తులో మీకు బాగా ఉపయోగపడుతుంది. మేషరాశి వారి ప్రయాణం విషయానికి వస్తే మార్చి నెలలో ప్రయాణాలు అత్యంత ఫలవంతంగా ఉంటాయి.
మీ రాశి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండడం వలన వివిధ ప్రయోజనాల కోసం చేసే ప్రయాణాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఈ నెలలో మీరు వ్యాపార లేదా వృత్తి సంబంధిత ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి మీకు మంచి అవకాశాలను తీసుకొస్తాయి. దూర ప్రాంతాలకు ప్రయాణం చేయడానికి ఇది అనుకూలమైన సమయం. మీరు చేసే ప్రయాణాలు చాలా సాఫీగా సాగుతాయి. వేసవి సెలవుల్లో కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది చాలా అనుకూలమైన సమయం. మీ ప్రయాణాలు మీకు మానసిక శాంతిని మరియు నూతన అనుభవాలను అందిస్తాయి. ఈ నెలలో ప్రయాణాలు చేయడం వలన మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు, వారితో కులాసాగా గడుపుతారు. మేషరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే మార్చి నెలలో మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉండబోతోంది. కుజుడు బలంగా ఉండడం వలన మీరు మీ ప్రేమను వ్యక్తీకరించడంలో మరింత ధైర్యవంతులవుతారు. మీ భాగస్వామితో మరింత సమయాన్ని గడుపుతారు. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. గతంలో ఏవైనా అపార్థాలు ఉంటే అవి ఈ నెలలో తొలగపోతాయి. అలాగే మార్చి నెలలో మీ వివాహ జీవితం ఆనందకరంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీరు మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు. మీరు ఇద్దరూ కలిసి చక్కటి సమయాన్ని గడుపుతూ ఒకరినొకరు మరింత అర్థం చేసుకుంటారు. వివాహ బంధంలో ప్రేమ, విశ్వాసం మరియు గౌరవం పెరుగుతాయి. మీరు రొమాంటిక్ డిన్నర్ లేదా విహారయాత్రకు వెళ్లడం ద్వారా మీ సంబంధాన్ని పెంపొందించుకుంటారు. మీరు మీ భాగస్వామి భావనలకు చాలా గౌరవం ఇస్తారు మరియు వారిని ప్రశంసిస్తారు. ఇది మీ సంబంధంలో సంతోషాన్ని మరియు సంతృప్తిని తెస్తుంది. మేషరాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా మార్చి నెలలో మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీరు శారీరకంగా, మానసికంగా చాలా చురుకుగా ఉంటారు. మీరు ఏ పని చేసినా అలసిపోరు, ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. అయితే అతిగా పనిచేయకుండా ఉండటం మంచిది, ఎందుకంటే అది మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపవచ్చు. మీరు సరైన ఆహార అలవాట్లను పాటించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. మేషరాశి వారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల మార్చి నెలలో విద్యార్థులకు విద్యాపరంగా చాలా అనుకూలమైన సమయం. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీరు మీ చదువులో మంచి ఏకాగ్రత కలిగి ఉంటారు. గురు ప్రభావం వలన మీకు ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. మీరు ఉన్నత చదువుల కోసం మంచి కళాశాలలో ప్రవేశం పొందవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఇది మీకు పరీక్షలలో మంచి మార్కులు సాధించడంలో సహాయపడుతుంది. మేషరాశి వారు పాటించవలసిన పరిహారములు. మీరు క్రమం తప్పకుండా ఆలయాన్ని సందర్శించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ప్రతి ఉదయం మీరు మీ నుదిటిపై కుంకుమ తిలకం ధరించడం మంచిది. ఇది మీకు రక్షణ మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఈ అలవాటు మిమ్మల్ని నకారాత్మక శక్తుల నుండి రక్షిస్తుంది మరియు మీ ఆలోచనా శక్తిని మెరుగుపరుస్తుంది. మీరు కుంకుమ కలిపిన నీటిని సూర్యుడికి సమర్పించడం ద్వారా సూర్యుని అనుగ్రహాన్ని పొందుతారు. ఇది మీ ఆరోగ్యం మరియు విజయానికి అత్యంత ముఖ్యమైనది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.